నమస్కారం. ఈరోజు వార్తల్లో ప్రధానంగా నన్ను ఆకర్షించింది బిఎండబ్ల్యూ కారు కొనివ్వలేదని ఒక యువకుడి ఆత్మహత్య, స్తోమత లేదని చెప్పినా వీడని మంకుపట్టు. ఈ శీర్షిక నన్ను చాలా ఆకట్టుకునింది, చాలా బాధ పెట్టింది కూడా. ఆ యువకుడు కూడా ఇరవై ఒక్క సంవత్సరాల వయసు, పదవ తరగతి చదివినటువంటి అబ్బాయి. అబ్బాయి పేరు, వారి ఊరు అవన్నీ మనకు అప్రస్తుతం. అందులోని సారాంశాన్ని మనం తీసుకున్నట్లయితే అందులో నుంచి మనం ఏదైనా నేర్చుకోగలమా ఒక గుణపాఠం అనేది నా దృష్టితో ఆలోచించి మీకు చెప్తాను. మీరు బాగా గమనించండి. ఇరవై ఒక్క సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక అబ్బాయికి పదవ తరగతి చదివి ఖాళీగా ఉండి వ్యవసాయ కూలీగా పనిచేస్తున్నాడని ఆ వార్తలో ఉంది. వ్యవసాయ కూలీగా పనిచేసేటువంటి ఆ యువకుడికి బిఎండబ్ల్యూ కారుతో ఏం పని, అవసరం ఏంటి? ఇది మొట్టమొదటి ప్రశ్న. కారు కొనాలా, కారు కావాలని మారాం చేస్తే, అంటే ఇరవై ఒక్క సంవత్సరాల అబ్బాయి మారాం చేస్తే ఆ తల్లిదండ్రులు ఆ అబ్బాయిని భరించలేక షోరూమ్కి తీసుకెళ్ళి వాళ్ళు డిజైర్ మోడల్ కారుని కొనివ్వాలని ప్రయత్నం చేయడం, ఇది ఇంకా దారుణంగా ఉంది. అదేదో బొమ్మ కారులాగా, ఇది తిరునాళ్ళల్లో జాతరలో కొనిచ్చేటువంటి కారులాగా వాళ్ళు ఫీల్ అవ్వడం, వాడు చేసేటువంటి ఆ గారాబాన్ని, ఆ ఎమోషనల్ బ్లాక్మెయిల్ని తట్టుకోలేక షోరూమ్కి తీసుకెళ్ళి ఆ డిజైర్ కారు కొనియాలి, మారుతి డిజైర్ కారు కొనివ్వాలని అసలు అనుకోవడం, వాడు అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఈ మారుతి డిజైర్ కారు వద్దు, నాకు బిఎండబ్ల్యూ కావాలి అని చెప్పి మారాం చేయడం, ఇదంతా వాస్తవంగా ఇది కానీ జరిగి ఉన్నట్లయితే నేను ఇందులో ఆ తల్లిదండ్రుల్ని ఎక్కువ తప్పుపడతాను ఆ పిల్లాడి కంటే కూడా. వాస్తవంగా ఇది ఇలాగే జరిగి ఉన్నట్లయితే, ఒకవేళ కల్పించిన రాతలైతే చెప్పలేం, కానీ వాస్తవంగా ఇదే జరుగుంటే కనుక తప్పిదం నూటికి నూరు శాతం ఆ తల్లిదండ్రులదే. ఎందుకంటే పిల్లలు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయాలని ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు సాధారణంగా జరుగుతున్నది ప్రతి ఇంట్లో కూడా ఏదైనా ఒకటి కావాలని కోరడం, అది తీసివ్వకపోతే అది తీసిచ్చేంత వరకు ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడం, చచ్చిపోతాననడం, ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతాననడం, ఇలా ప్రతి ఇంట్లో జరుగుతూ ఉంటుంది. అయితే అన్ని ఇళ్లల్లో అందరి తల్లిదండ్రుల దగ్గర ఇలా జరగదు, ఇది మనం గుర్తించాలి. కొంతమంది చాలా ప్లాన్డ్గా ఉంటుంది వాళ్ళ పెంపకం, అందరూ ఇలా ఉంటారని చెప్పలేము. కాబట్టి ఈ పొరపాటు ఇక్కడ జరిగింది కాదు, ఇంకెప్పుడో జరిగింది, వాడు బాల్యం నుంచి జరిగింది. పిల్లల పెంపకం మీద ఎవరైతే నిర్లక్ష్యం వహిస్తారో వారందరికీ ఇది ఒక పెద్ద గుణపాఠం.
ఎందుకంటే ప్రేమని క్రమశిక్షణని ఒక తక్కిడిలో తూచడం అన్నది చాలా కఠినమైనటువంటి అంశం. పిల్లల్ని ప్రేమించాలి, ప్రేమతో పాటుగా క్రమశిక్షణను కూడా నేర్పించాలి. ప్రేమ ఎక్కువైతే ఇలా తయారవుతారు, గారాభం ఎక్కువైపోయి. క్రమశిక్షణ ఎక్కువైతే మరోలాగా తయారవుతారు, అది ఇంకా పెద్ద ప్రాబ్లం. కాబట్టి ఎంతవరకు ప్రేమ చూపించాలి, ఏ విషయాల్లో ప్రేమ చూపించాలో అంతవరకు చూపించగలగడం, ఎంతవరకు క్రమశిక్షణలో పెట్టాలి, ఏ విషయాల్లో క్రమశిక్షణ పెట్టాలి, దాని మోతాదు ఎంత ఉండాలి అని అంచనా వేయగలగడం, ఇది పిల్లల పెంపకంలో తల్లిదండ్రులకు ఉండేటువంటి పెద్ద సవాల్. ఈ సవాల్ని పెద్దలు స్వీకరించి చిన్నతనం నుంచి ట్రైన్ చేసుకుంటూ రావాలి. ఉదాహరణకి ఎలా చేయొచ్చు అని అంటే గన ఒక చిన్న ఈక్వేషన్, నో మీన్స్ నో అంటారు. అంటే ఇది కాదు అంటే ఇంక కాదు. ఉదాహరణకి ఒక షాపింగ్ మాల్కి వెళ్ళారు, లేదా ఒక బొమ్మల స్టోర్కి వెళ్ళారు. అక్కడ ఈ బొమ్మ నాకు కావాలి అని పిల్లాడు అడిగాడు. ఆ బొమ్మని మీకు కొనివ్వడం ఇష్టం లేదు. అప్పుడు వాడికి వద్దని చెప్తారు. అప్పుడు ఆ పిల్లాడు ఏం చేస్తాడు? కింద పడి దొల్లాడడం, పెద్దగా ఏడవడం, కేకలు పెట్టడం చేస్తాడు. ఒకవేళ నేను ఇది కొనివ్వను అని అంటే గనక దానికి కట్టుబడి ఉండాలి. గోల్ చేసినా, వాడు అరిచినా, గోల్ చేసినా, ఎంత చేసినా సరే ఇంకా మా అమ్మ నాన్న ఒక్కసారి నో చెబితే ఇంకా వాళ్ళు ఎప్పటికీ దాన్ని ఇవ్వరు అనేటువంటి ఒక ఆలోచన చిన్నతనం నుంచి ఆ పిల్లలకి రావాలి. అలా వచ్చినట్లయితే అప్పుడు ఖచ్చితంగా వాడి మనసులో పడిపోతుంది ఏమనంటే నో మీన్స్ నో. ఒకసారి కాదంటే ఇంకెట్టి పరిస్థితుల్లో కూడా మా తల్లిదండ్రులు నాకు కొనివ్వరు అనేటువంటి ఒక అభిప్రాయం వాడి చిన్నతనంలోనే ఏర్పడిపోతుంది. అలా ఎవరైతే పిల్లలకి సర్ది చెప్పలేరో లేదా ట్రైన్ చేయలేరో వాళ్ళకి నేను గనక ఏడిస్తే, లేదా నేను గనక మారాం చేస్తే, లేదా నేను గనక ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తే మా అమ్మ నాన్న ఖచ్చితంగా నా మాట కాదనరు అనేటువంటి అభిప్రాయం ఏర్పడింది అనుకోండి, అవి చిన్న చిన్న కోరికలు పెద్దవై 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 చివరికి ఇలా దారితీస్తాయి. అంటే ఆ వయసు కుర్రాడికి వారి స్తోమత తెలియకపోవడం ఏంటి? బిఎండబ్ల్యూ కారు రేట్ ఎంత, అది కొనిచ్చే స్తోమత మా వాళ్ళకు ఉందా లేదనేటువంటి మినిమం కామన్ సెన్స్ కూడా పోయిందంటే కనుక ఇది ఖచ్చితంగా వాళ్ళ పెంపకంలో పొరపాటనని నేను అంటాను. అది కూడా కాకుండా ప్రభావం అలా ఉంది. ఇప్పుడు youth ప్రభావం అలా ఉంది. అంటే ఒక యువకుడు ఇలా ఉండాలి, ఇలా ఉంటే గొప్ప అనేటువంటి ఒక ఐడియాలజీని సోషల్ మీడియా అందిస్తూ ఉంది. అందువల్ల ఆ మీడియా ప్రభావం కూడా కొంతవరకు పనిచేస్తుంది యువత మీద. అందువల్ల చిన్న చిన్న పొరపాట్లు పెద్ద పెద్ద మూల్యాన్ని కోరుకుంటాయని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఎప్పుడైనా సరే చిన్నతనం నుంచి పెంపకం మీద జాగ్రత్త వహించాలి. ఆ నిర్లక్ష్యం అనేది పెంపకంలో ఉన్నట్లయితే కనుక అప్పుడు ఖచ్చితంగా పెద్ద పెద్ద మూల్యాలు మనం తప్పకుండా చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, పిల్లల్ని ఎలా పెంచుతున్నామన్నది గమనిస్తూ రండి. దాన్నే నేను కాన్షియస్ parenting అంటాను. అంటే అర్థం ఏంటంటే మన ఇంట్లో ఉండేటువంటి పిల్లలు ఎలా పెరుగుతున్నారు. ఉదాహరణకి ఒక రైతు పంట వేస్తే ఆ పంటని కాపాడుకోవడానికి, ఆ పంట ఎలా ఎదుగుతుందో పరిశీలించడానికి ప్రతిరోజు పొలానికి వెళ్ళి వాటిని గమనిస్తూ ఉంటాడు. అది మూడు నెలలకు ఆరు నెలలకు చేతికొచ్చేటువంటి పంట. ఆ పంట మీదనే రైతు అంత జాగ్రత్త తీసుకున్నప్పుడు నూరేళ్ల పంట ఇంట్లో ఉంటే, అది ఎదుగుతూ ఉంటే దాని గురించి పట్టించుకోవాలి కదా. మనం కూడా పెద్దలుగా పిల్లల గురించి ఆలోచించడం లేదు. అలా ఆలోచించనందువల్ల ఇలాంటి సమస్యలన్నీ వస్తాయి. కాబట్టి పెద్దలకి నేను చెప్పేది ఒకటే, మీ పిల్లలు అద్భుతమైనటువంటి వాళ్ళు, అద్భుతమైన మేధస్సు కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళని ఎలా ట్రైనప్ చేస్తామన్న దాన్ని బట్టి వాళ్ళ తెలివితేటలు వారికి ఉపయోగపడతాయా, వారి ద్వారా మీకు ఉపయోగపడతాయా, ఆ తర్వాత సమాజానికి ఉపయోగపడతాయా లేదన్నది తెలుస్తుంది. కానీ నిర్లక్ష్యం చేస్తే కనుక చాలా ప్రమాదాలు ముంచుకొస్తాయి. అందువల్ల నో మీన్స్ నో, గారాబం వద్దు. ఒక్కడే కొడుకనో ఇంకేదో ఇంకేదో అది మీ మనసులో ఉంటే ఉంచుకోండి. అంతేగాని గారాబం చేసినట్లయితే ఆ గారాబం వాడిని ఎందులోనూ ఎదగనివ్వదు. పైగా ఒక మూర్ఖత్వాన్ని తయారు చేస్తుంది. ఆ మూర్ఖత్వం వల్ల తప్పుడు నిర్ణయాలు తీసుకునేటువంటి ఒక ఆలోచన వాళ్ళల్లో రేకెత్తుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ మిత్రులకు షేర్ చేయండి. పది మందికి ఈ సమాచారం ఉపయోగపడుతుంది. మీరు మొట్టమొదటగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందుంటాను. నమస్కారం.